అండి, ఏం చేస్తున్నారు? ఉదయం నుంచి ఒక్క వీడియో కూడా పెట్టలేదు. ఇంకా నిన్న ఈరోజు కూడా క్లాస్ కూడా లేదు, ఇంటి దగ్గరే ఉన్నాను. కానీ నిన్న ఈరోజు ఫుల్ డే పనండి. ఇంట్లో ఏమీ లేనప్పుడు పచ్చడి మెతుకులు తినేసి హాయిగా కడుపు నింపేసుకోవచ్చు అనుకుంటాం కదా. ఇంట్లో అన్ని రకాల కూరలున్నా ఆ పచ్చడి మెతుకులకే ప్రాణం కొట్టుమిట్టాడుతుందనమాట. అందుకని ఈ 2 డేస్ పచ్చళ్ళు పెట్టే పనిలో అయితే ఉండిపోయాను. ఉసిరికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి అయితే పెట్టానండి. ఇంకా ఈరోజు సండే కాబట్టి ఎలాగో స్పెషల్స్ ఉంటాయి. చేపల పులుసు, అది కూడా మట్టి కుండలో వండానమాట. ఫస్ట్ టైం వండానండి చేపల పులుసు మట్టి కుండలో. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా చేపల ఫ్రై కూడా పెట్టాను. మా లక్క అయితే చికిరి చికిరి డ్యాన్స్ వేస్తుంది. ఇంకా లంచ్ టైం అయితే అయిపోయింది. వేడివేడిగా అన్నం పెట్టుకుని చేపల పులుసు వేసుకుని చక్కగా భోజనం చేసేసాము. భోజనం చేసిన వెంటనే మొదలు పెట్టేశానండి పచ్చడి పెట్టడం. ఫస్ట్ అయితే చింతకాయలు వలవడానికి మాకు 3 గంటల టైం పట్టిందనమాట. చాలా పెద్ద ప్రాసెస్, కలపడానికి కాదు, చింతకాయలు వలవడానికి. ఫైనలీ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరూరుతుంది. మీకు కూడా కదా, కమెంట్ చేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని.